కదా, ఆ ఇంచుమించు ఒక 5-10 తగ్గుతారు అనుకున్న దాంట్లో వాళ్ళు అనుకున్న రేటుకి వచ్చేటానికి ఆ మంచిగా సెలవు అవుతుంది అని అనుకుంటారు. వాడు ఏం చేస్తాడు, నమ్మిస్తాడు మనల్ని. ఆ నమ్మకంతో మరి ఏం చేస్తారంటే, అవునండి మరి మీరు వెహికల్ ఉంది కదా, మీ పేరు మీద ఆర్సీ ఉందంటే, నా పేరు మీద ఉందంటారు. ఒకసారి ఆర్సీ పంపించండి అంటాడు. ఆర్సీ ఫోటో తీసి పంపించేస్తారు. ఓకే, అది మీ పేరే అని గ్యారంటీ ఉంది, మీ పేరు ఐడెంటిటీ ప్రూఫ్ ఏదంటాడు, మన ఐడెంటిటీ ప్రూఫ్ పంపిస్తాం. ఈ విధంగా మన ఇన్ఫర్మేషన్ మొత్తం గ్యాదర్ చేస్తాడు, కానీ అతను పర్చేజ్ చేయడు. ఈ ఏదైతే డాక్యుమెంటేషన్ ఏదైతే ఉన్నదో, ఆర్సీ కానీ, లైసెన్స్ కానీ, మన ఆధార్ కార్డు కానీ, ఒకవేళ ఇన్సూరెన్స్ పేపర్ ఉంటే ఇన్సూరెన్స్ పేపర్ అన్ని ఆల్రెడీ యాప్ నుంచి డౌన్లోడ్ చేసుకుంటాడు ఫొటోస్. ఇవన్నీ ఏం చేస్తాడంటే అతని దగ్గర పెట్టుకుంటాడు. ఈలోపు మనం ఏం చేస్తాము, పక్కన డైరెక్ట్ ఎవరు వచ్చిన చూసిన అమ్ముకుంటాము, లేకపోతే సేల్ కాకపోతే మన దగ్గర పెట్టుకుంటాము. ఇవి పెట్టుకుని అతను ఏం చేస్తాడంటే ఫేక్ సిమ్ కార్డ్స్ తీసుకుంటాడు. ఇది జనరల్గా ఎక్కువ ఎక్కడి నుంచి వస్తుందంటే రాజస్థాన్ భరత్పూర్ డిస్టిక్ నుంచి అండ్ అల్వార్ డిస్టిక్ నుంచి, హర్యానాలో మేవత్, యూపీ వెస్ట్కి వస్తుంది. దాంట్లో మొరదాబాదు, ఫిరోజాబాద్ కొన్ని డిస్టిక్స్ ఉన్నాయి. ఇవన్నీ ఏంటంటే రాజస్థాను, హర్యానా, యూపీ అనేది మూడు బోర్డర్ స్టేట్స్ అన్నట్టు ఇవి.
ఓకే.
క్రైమ్ అంతా అక్కడి నుంచి జరుగుతుంది అన్నట్టు. వీళ్ళు ఏం చేస్తారు, ఫేక్ సిమ్ కార్డ్స్ ప్రొవైడ్ చేసుకొని వాళ్ళు ఏం చేస్తారంటే ఈ ఇలా కలెక్ట్ చేసిన ఫొటోస్ ఏదైతే ఉన్నాయో డిఫరెంట్ డిఫరెంట్ యాప్స్లలో, అంటే OLX యాప్లో కొద్ది రోజులు పెడతాడు, క్విక్కర్లో పెడతాడు, కార్దేకోలో పెడతాడు, రీసెంట్గా ఫేస్బుక్ మార్కెట్లో పెడతాడు.